ఏయ్ రామరా మహామంత్రి రాబాయ్.
నద కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా? కంటికి నిద్ర లేకనే వాళ్ళు ఆడి తిరగాలేదా? నా మాటలు విను ప్రాణేశ్వర.
ఏయ్! వాడి ఎట్లా కూడా మెప్పుడు నేనే చూసావు కదా
ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా నల్ల మహారాజు జూజుమాడి ఓడిపోయి ఉన్నారు.
ఖత్తమణి. సరే ఆ శబాష్.
కడుపు కన్నమ లేక, కంటికి నిద్ర లేక ఆ భార్య బిడ్డలు ఆక అడవులలో ఆకలి మేయుచుంటారు ప్రాణేశ్వర.
ఆహా ఆ ఖత్తమణి నలమహారాజు మాయ ధోతగాడు, అటువంటి ధోతగాడు ఆ యొక్క చంద్రరాజు. ఆహా ఏయ్ జై రమ రమ రడమంటనే మాది రామచంద్ర కోట నడమల పుట్టిన రాజులుండా మీ రామరాజు నేను ఆమెమో ముందరికి పెట్టి అడిగే బామ్మ ఎనిక్కి పెట్టాను నేను తాగురు మా మేపున్నాడు ఇప్పుడు చూసేను నేను గదుగుర్రాన్ని మేపుకొని వాడు ఖైదుకేసి నాడా ఆపడవా దొరికివానే ధవలత్వం అనేది మధ్యాహ్నమే కదవే ఖత్తమని.
ప్రాణేశ్వర,
ఇప్పుడు ఢిల్లీ వేరు దీవిస్తున్నావా లేదని పలుకుతున్నావా? వాడెట్లా గుర్రం మెప్పినాడు నేను చూసేవాళ్ళ. కౌతుగురం మీద ఖైదుకేసినాడా? ఇప్పుడే దీవిస్తున్నావా లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల కూడా.
ఆ ఖత్తమని ఏమిది? ఏ
కత్తితో ఎవరి పూజ ఇదే?
రాబాయ్. సర్లేప్ప.
కాంతమణి భామ కత్తామణి.
కసువు మేసిన గురురము కాదే ప్రాణవల్ల కూడా.
ఏమి కత్తుకూరము కాదు, ఇంకేమిటది?
ప్రాణేశ్వర, అది కసువు మేసిన గుర్రము కాదు, దేవలోకములో నుంచి ఒక రెక్కల చేతిని పట్టి తెచ్చారు.
కాంతమణి కాంతమణి.
నా మాటలు ఆలకించి ఢిల్లీ వేరు కచేరికి పోవద్దు ప్రాణేశ్వర.
ఆయ్ మా పరుసు పరాకు తెలుసునా? ఆహా, ఏయ్ పుట్టింది పలికిన బాబు నా చంజవారు అంటే ఆ బాబా చదికు వారోతమకు వారప్ప తోడేనా నేను సరిగల మేపతికి పుట్టినోడు కాదు నేను. ఎందరెందరు రాజుల బామ ఏటి పాలైన హారు ఆ బామ. ఖాతమని అదురు తనము బెదిరిగుండమ్మ జాతిని లేదు.
ప్రాణేశ్వర
జాతి ఎక్కువ, రోతం ఎక్కువ. రస్పత్రోడి ఇక తూర్చంద్రరాజు సారిగల మీద పుట్టినోడు కాదు. ఈ పొద్దింట్లో రేపు మంటిలో చదివే పేరు ఉండల్లా. డెలివరీ దేవుని సవా లేదని మలుపుతున్నావా?
ప్రాణేశ్వర, మరి మరి విధములుగా చెప్పిన నాలుగు నా మాటలు వినడం లేదు కదా.
అవును.
నాలుగు నీతి పలుకులు చెప్పేది ఆ నీతైనా విందురా.
ఏమిటి కాంత విన్నమించము, బోధింపము.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా నాత ధర్మరాజైనా జూజములోన పోవాలేదా?
కాంతామణి ధర్మరాజు అలాంటి వాడే తూర్చంద్రరాజులే.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా ధర్మరాజు కూడా జూదుమాడి ఓడిపోయినాడు ప్రాణేశ్వర.
కాంతామణి సరే కాంతామణి ధర్మరాజుని ధ్రువ చక్రవర్తి ఐదు మంది పాండవులతో మాయతో మాటించి అడుగులు పాల్చినాడు ఎవడు? ధ్రువ చక్రవర్తి. అలాంటి కూడా ఏక చంద్రరాజు.
ఏందప్పయ్యా?
ఎలక తప్పించుకుంది. ఎలక ఎలక బ్యాటరీ
అదేంది? ఇదే
కత్తి
మరి.
మీ ఇంటికల్లా అన్న వచ్చిందా ఎలక?
ఎవరా? లేదు, ఇంటికెళ్ళ మీద పో.
ఏడ బొక్కేమో కనపడిందా?
ఉండా చూడు, ఎలక పక్క చూడా ఇంకా రేడ పక్కలే అట్లే పో లోపలికి, అట్లే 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 వెళ్ళిపో, అట్లే వెళ్ళిపో.
పూసిపల్లి కాడ ఉంటుంది.
భామక థామని దేవుని లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా కాల కంసుడు శ్రీకృష్ణుని చేత ముక్తి చెందాలేదా?
ఎవరు? కమతరాజు. ఛే, పరమరాక్షేతుడు. అలాంటి వాడు ఇక్కడ చూస్తుంది
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
సభా ఖాతమని కమతరాజు పరమ క్షేతుడు.
ప్రాణేశ్వర
తోనిమ చెల్లెల్ని తన భావని చర్చాలు పెట్టిన ఎవడు? కమతరాజు. పుట్టిన పెట్టుకు ఆయ్ అతనికి ఆగారం రాక్షసుడు. అలాంటి వాడు ఇక తుచ్చిందిరాజు.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా రాముని చేత రావణాసురుడు ముక్తి చెందాలేదా?
ఏమిటది? ఎవరు? రామరాజుడు. ఛే, పరమరాక్షేతుడు. అలాంటి వాడు ఇక చుచ్చిందిరాజు.
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా రామనాసుడు కూడా రాముని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
కాంతమణి, ఆ ఛే! రామరాసుడు పరమ కిరాతకుడు. చెల్లి వద్ద చేతందుకు వెళ్ళి ఆ త్రిపనికి చిరంజీవుడు ఎవడు? రామరాజుడు. అలాంటి కావాంతకుడు ఇక చంద్రరాజు.
పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు వినవు.
అవును, ఆ ఢిల్లీ వారికి జరిగి పాలపోతే వల్ల ఆహా
అలాగనే ప్రాణేశ్వర. దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభుడా మీకు, మీకు ఏకాంతలతో నా దీవినిచ్చేదా వెళ్ళి రండి నాథ మీరు.
మహాభాగ్యము కాంత.
మీరు క్షేమాన వెళ్ళి లాభన రండి ఆ ప్రాణవల్లభుడా మీకు.
అవును బామా
నాదా ప్రాణేశ్వర, భారతీయులనగా బ్రహ్మదేవునిస్తున్నాను, ఇక క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
కాంతమణి, అవును మహాభాగ్యము భామా కాంతామణి, నీవు నిండు గర్భవతివి, కోట దాటి బయట దారకదు.
ప్రాణేశ్వర,
వచ్చేంత వరకు మన చెంచుకోట జగత్ సుమా.
అలాగనే వెళ్ళండి ప్రాణేశ్వర.
అలాంటి చిత్రం మలకెళ్ళము. మహామంత్రి, ఏ యాడు నువ్వు అనేదా? యా పక్కరా యాడు నేను ఇంతవరకు నువ్వా ఏం చేస్తుంటివి?
ఖాళీనే.
ఖాళీ ఎట్లా?
ఇంకేం చేయాలా?
డబ్బు ఎవరు ఇచ్చేవాడు నీకు?
మీరే సమ్మె.
మేము ఇస్తాను, నువ్వేం చేస్తాడుదా?
మనంతా బెంగళూరు డబ్బులు.
ఇంక నేనమ్మా
సరే సరే సరేలే
అద్దాల మాలకి వెళ్ళి నా తమ్ముడు కదా దరిద్రలేదు ఇందుకు తెప్పించము అంతే.
వెళ్ళి దండసింగరాజు అలాగనే పిలిపిస్తానప్పా.
చాలా మాట్లాడు.
అయ్యా దండసింగరాజా.
నువ్వు రాముడు వచ్చాడే, కన్న వాళ్ళకే చేర వచ్చాడే, పది వేలు దండ సూరు చంద్రరాజు నీకు.